మొత్తానికి పెళ్ళయ్యి 3 నెలలు కూడా పూర్తి కాకుండానే అప్పుడే శుభవార్త అందిస్తూ మనందరి ముందుకి వచ్చేసిన Naga Chaitanya shobhitaల జంట. మనందరికీ తెలిసిన విషయమే, శోభిత ఒక మోడల్గా, యాక్టర్గా గుర్తింపుని అందుకుంటూ అలానే మరొక వైపు అక్కినేని చైతన్యకి రెండవ భార్యగా అక్కినేని కుటుంబంలో అడుగుపెట్టింది శోభిత. తను ఎన్నో కాంట్రవర్సీలో పెళ్లి పీటలు ఎక్కి పెళ్లి ఆడినప్పటికీ కూడా శోభిత లైఫ్ స్టైల్ కోసం తెలుసుకునేందుకు అభిమానులు ఎంతగానో ఎగ్జైట్గా ఫీల్ అవుతూ ఉంటారు. అయితే పెళ్లి తర్వాత తను మొదటిసారి వెకేషన్ ఎంజాయ్ చేస్తూ అయితే ప్రస్తుతం చైతన్యతో బిజీగా ఉండవలసిన శోభిత అందరికీ ఒక బిగ్ ట్విస్ట్ ఇస్తూ వచ్చేసింది. పెళ్ళైన తర్వాత అక్కినేని కుటుంబంతో కలిసి ఉంటుంది అనుకున్న శోభిత ఆఖరికి Naga Chaitanya మొదటి భార్య సమంతతో కలిసి ఉన్న ఆ ఇంటిలోని వేరే కాపురం పెడుతూ అందరికీ షాక్ ఇస్తూ వచ్చేసారు ఈ జంట. అయితే ఇవన్నీ చాలా కామన్ అంటూ పెళ్ళైన తర్వాత ఏ జంట అయినా సెపరేట్గా ఉండాలని కోరుకోవడంలో తప్పు లేదంటూ Naga Chaitanya ఫ్యాన్స్ అయితే అభిప్రాయం పడుతూ ఉంటున్నారు. అయితే మొత్తానికైతే పెళ్ళి అయ్యి 3 నెలలు కూడా తిరగకుండానే అప్పుడే అక్కినేని కుటుంబానికి వారసుని ఇస్తూ త్వరలోనే 12 బిడ్డకు జన్మని ఇవ్వబోతుంది శోభిత. ఇంకా ఈ విషయం అయితే అభిమానులు అందరి ముందుకు వచ్చి అయితే ఈ శుభవార్త తెలియజేసుకుంటూ వచ్చేసారు Naga Chaitanya shobhitaల జంట. ఇంకా ఈ విషయం తెలుసుకున్న అభిమానులు అందరూ కూడా కంగ్రాచులేషన్ అంటూ బెస్ట్ కామెంట్స్ తెలియజేసుకుంటూ రావడం జరుగుతుంది సోషల్ మీడియా వేదిక. వాటికి సంబంధించిన ఫొటోస్ నెట్టింట్లో వైరల్గా మారుతున్న ఆ ఫొటోస్ ఇప్పుడు మా వీడియో మీరు కూడా చూసేయండి.